నమస్తే and welcome to R M T V. This is Rajamouli. హైందవ శంఖారావం విజయవాడలో జరిగింది. హైందవ శంఖారావం ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంది అన్నది ప్రస్తుతం భారతదేశం ఒక సంక్లిష్టమైన పరిస్థితిలో ఉంది. రెండు మతాలు హిందూ మతాన్ని తొక్కేయాలని, అణచివేయాలని, సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నాయని మనకు తెలియవస్తున్న సిగ్నల్స్. ఇట్లాంటి సమయంలో కేంద్రంలో ఒక అద్భుతమైన ప్రధానమంత్రి ఉండి ఆ హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కంకణం కట్టుకున్నాడు. సో అట్లాగే ఆయనకు సపోర్ట్ చేస్తున్న హైందవ సంఘాలు, హిందూ సంఘాలు హిందుత్వాన్ని ప్రజలకి తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్న సందర్భంలో విజయవాడలో హైందవ శంఖారావం జరిగింది. అయితే అక్కడ వక్తలు చాలా అద్భుతంగా మాట్లాడారు హిందుత్వం గురించి, సనాతన ధర్మం గురించి. అలాంటి సమయంలో ఒక పాటల రచయిత ananthsriram అని చెప్పేసి కొన్ని మాటలు మాట్లాడిండు. సినిమాలల్లా అసభ్యమైన పదజాలం నడుస్తుంది, చరిత్రను వక్రీకరిస్తున్నారు, హిందూ దేవుళ్ళను కించపరుస్తున్నారు, హిందుత్వాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు అని చెప్పేసి తను తన ఉపన్యాసంలో ఇవన్నీ చెప్తా ఉన్నాడు. నిజంగా కూడా భారతదేశంలో సినిమా ఇండస్ట్రీలో ముందుగా హిందీ సినిమా ఇండస్ట్రీ చరిత్రను వక్రీకరించడానికి కోకొల్లలైన సినిమాలు తీశారు. మత విద్వేషకులు, మతాన్ని రెచ్చగొట్టే వాళ్ళు హిందుత్వాన్ని కించపరిచే విధంగా, హిందుత్వాన్ని సర్వనాశనం చేసే విధంగా సినిమాలు చాలా వచ్చినాయి. వాటి మీద ఏ రోజు కూడా ఈ సోకాల్డ్ సెక్యులర్స్ విరుచుకుపడలేదు. కానీ ఒక సినీ రచయిత తెలుగోడు వాళ్ళ మీద విమర్శించిండు, ఇవాళ హిందుత్వాన్ని నాశనం అవుతుంది, దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి. అందులో అతను కర్ణుడి గురించి మాట్లాడిండు. నిజంగా కర్ణుడి గురించి కూడా మన తెలుగు వాళ్ళే సోకాల్డ్ సెక్యులర్ పేరు చెప్పుకొని, లేకుంటే కమర్షియాలిటీ కోసం అని చెప్పేసి డబ్బులు సంపాదించుకున్న యావతో కర్ణుని వక్రీకరించారు అని చెప్పిండు. అందులో తప్పేముంది? నిజంగా కూడా కర్ణుని చరిత్ర చూస్తే ఏముంది కర్ణుని చరిత్ర? అతను పుట్టుకనే ఒక ఇది, తర్వాత అతను దాన ధర్మాలు చేశాడు అంటున్నారు. దాన ధర్మాలు ఎక్కడి నుంచి చేసిండు ఆయన? ఆ తన తర్వాత అతను ఉన్నది ఎవరి దగ్గర? దుర్యోధనుడి దగ్గర ఉన్నాడు. దుర్యోధనుడు ఎట్లాంటి నీచపు నికృష్టమైన బుద్ధులున్న దుర్యోధనుడు. అట్లాంటి వ్యక్తికి ఈయన కూడా సపోర్ట్ చేసిండు. ద్రౌపదిని వస్త్రాపహరణం చేస్తుంటే అంతమంది సభ లోపల కూడా ఆయనకు ప్రోత్సహించేదే తప్ప వద్దని చెప్పలేదు. అందుకు తోడు ఒక మిత్ర స్నేహం, అంటే మిత్రులతో స్నేహం ఎక్కువ ఉందని చెప్పేసి దుర్యోధన సపోర్ట్ చేసిండు. మరి అర్జున్ మీద ఎంత విషం కక్కిండు. సో ఇవన్నీ అర్జున్ తర్వాత అదొకటి కాకుండా కల్కి సినిమా ఒకటి ఉంది. కల్కి సినిమా కూడా నిజంగా చరిత్రను వక్రీకరించారు. ఆ డైరెక్టర్ నిజంగా ఎంత, నేను ఈ సినిమా మీద ఆల్రెడీ ఒకటి ఒక వీడియో చేసిన, కానీ ఆ డైరెక్టర్కి నిజంగా కూడా జ్ఞానం లేదు, మిడిమిడి జ్ఞానంతో ఇంగిత జ్ఞానం లేకుండా ఆ సినిమా తీసిండు. అది కేవలం డబ్బుల కోసం, ఆ హీరో ఇమేజ్ని పెంచు వాడుకోవడానికి కోసం మాత్రమే సినిమా తీసిండు. నిజంగా కూడా అదొక తప్పుల తడక, అది చరిత్రను వక్రీకరించిన దరిద్రపు సినిమా అని చెప్పొచ్చు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. తెలుగు సినిమాని సర్వనాశనం చేసింది ఈ తెలుగు ప్రజలు, ఎస్పెషల్గా ఈ ఆంధ్ర పెట్టుబడిదారులు, ఒక నాలుగైదు కుటుంబాలు మాత్రమే హిందుత్వాన్ని నాశనం చేసినాయని చెప్పొచ్చు మనం. ఎందుకంటే విలన్లని హీరోలు చేయడం, ఇంకా మొన్నటికి మొన్న పుష్ప ఒక దరిద్రమైన సినిమా వచ్చింది, అది ఏం చూపిస్తుంది? హిందుత్వాన్ని నాశనం చేయడం కాదా? ఒక దొంగను హీరో చేసి చూపించడం కాదా? సో ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఉన్నాయి. సో వీటన్నిటిని సరే ఈ anantha sriram చేసిన తప్పేంది మళ్ళీ అనొచ్చు. anantha sriram ఇవాళ సుద్దు పూసన అని చెప్పేసి కొంతమంది ఆడోళ్ళు, మొగోళ్ళు, యూట్యూబర్ ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో నాలుగు మాటలు మాట్లాడే ప్రతి ఒక్కడు విమర్శిస్తున్నాడు. ఎస్, ఆయన ఇన్ని రోజులు చేసింది తప్పే అంటాడు. ముందుగా ఆయన అన్నాడు, నన్ను మీరు క్షమించండి అని అన్నాడు. సో క్షమించండి అని ఎందుకన్నానంటే, ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ ఎట్లుందంటే, సినిమా ఇండస్ట్రీని ఎవడన్నా కించపరిచినట్టు మాట్లాడితే వాళ్ళకి అవకాశాలు రావు, వాడిని తొక్కేస్తారు. సో అట్లాంటిది కూడా ఆయన భయపడకుండా తన భావోద్వేగంగా ఎంతో అద్భుతంగా పాయింట్ టు పాయింట్ రాసుకుని చెప్పిండంటే మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. నిజంగా కూడా ఆయన తప్పులు చేయాలంటే చేయొచ్చు, ఆయన కూడా బూతు రాసిండు కావచ్చు, ఆయన కూడా చరిత్రను వక్రీకరించే పాటలు రాసిండు కావచ్చు. కానీ ఆయన ఈ రోజు రియలైజ్ అయ్యిండు. ఈ రోజు రియలైజ్ అయ్యి హిందుత్వం కోసం ఏం చేయాలని చెప్పేసి ఆయన కంకణం కట్టుకొని ముందుకు వచ్చిండు. అట్లాంటి వాడు ఒక్కడు రాలేదు మరి. సో అంతే ఏంది, తెలుగు ఇండస్ట్రీలో భయం ఉన్నది. ఒకరికి హిందుత్వాన్ని పొగిడితే మనకు సినిమాలు రావని చెప్పేసి భయం ఉన్నది. ఆ భయంతోనే మన ఒక్కొక్కడు అన్ని మూసుకొని కూర్చుని ఉంటారు. సో ఏది ఏమైనా కూడా anantha sriram ఒక అడుగు ముందుకేసాడంటే ఆయన మనం అభినందించాల్సింది పోయి ఆయన విమర్శించడం, ఆయనను ఆయన ఆయన క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం అనేది మాత్రం మంచి పద్ధతి కాదు, అది తప్పు కూడా. సో ఏది ఏమైనా కూడా ఇవాళ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, తెలుగు ఇండస్ట్రీ, తెలుగు సినిమా పెద్దలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, హిందుత్వాన్ని గొప్పగా చూపించే సినిమాలు తీయండి. విలన్లని హీరోలుగా చేయడం, చరిత్రను వక్రీకరించడం, ఇట్లాంటి బుద్ధులు కనుక మీకు ఉంటే వాటిని ఈ రోజే నాశనం చేసి హిందుత్వం కోసం పాటుపడండి. లేకపోతే భారతదేశం హిందుత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి రెండు మతాలు కంకణం కట్టుకుని ఉన్నాయి. వాళ్ళకు మీరు ఒక మతం అయితే ఇక ఇంక చెప్పాల్సిన అవసరం వాళ్ళ గురించి ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ సో హిందుత్వం ఫ్యూచర్లో అసలు రూపు లేకుండా పోయే ఆస్కారం ఉంది. ఇప్పటికైనా మేల్కొంటారని చెప్పేసి నేను హెచ్చరికనే చేస్తున్నాను. ఎనీహౌ, జై తెలంగాణ, జై భారత్, నమస్తే.